AITUC AITUC కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అనుబంధ Anganwadi Teachers and Helpers Association మండల మహాసభలు, నాలుగో మండల మహాసభలు బజారత్నూర్ కేంద్రంలో జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు అంగన్వాడీస్ టీచర్లు కానీ హెల్పర్లు కానీ దేశంలో ఒక ప్రత్యేకంగా ఎవరంటే పుట్టిన 1 సంవత్సరం నుండి 4 సంవత్సరాల దాకా వీరికి పౌష్టికాహారము, అదేవిధంగా అన్ని విధాల ఈ అంగన్వాడీ టీచర్స్ చూసుకోవడం జరుగుతుంది. గౌరవ వేతనం పేరిట దోపిడీ చేయడం జరుగుతుంది ప్రభుత్వాలు. AITUC ఆధ్వర్యంలో గత 4 జాతీయ సమ్మెలు నిర్వహించడం జరిగింది. వారిని ప్రభుత్వోద్యోగులుగా గుర్తించాలని, అదేవిధంగా వారి కనీస వేతనాలు 26,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సమ్మెలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం 21 రోజులు సమ్మె చేస్తే మరి ఆ సమ్మెలో ఇది కనీస వేతనాలు 26,000 ఇవ్వమని చెప్పడం జరిగింది. అయితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నది ఏమంటే వీరికి జీతాలు పెంచుతామని, అదేవిధంగా ఆసరా పెన్షన్ ఇస్తామని, ఈ విధంగా అనేక డిమాండ్లు చేయడం జరిగింది. ఆ సమ్మెలో మరి అరెస్టులు కావడం జరిగింది, కేసులు కావడం జరిగింది. కానీ ఈ సమ్మె 21 రోజులు చేయడం జరిగింది. మరి 21 రోజుల సమ్మె కాలపు జీతము, అదేవిధంగా ఈ పోలీస్ కేసులను కూడా రద్దు చేస్తామని ప్రస్తుత ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇంత మట్టుగా జరగలేదు. మరి కనీస వేతనం కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు 18,000 జీతం పెంచుతామని చెప్పడం జరిగింది. మరి ఇంతవరకు జరగలేదు. మరి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము, ఈ మహాసభల సందర్భంగా కనీస వేతనాలు పెంచాలి. అదేవిధంగా రిటైర్ అయినటువంటి అంగన్వాడీ టీచర్స్కు, హెల్పర్స్కు 2 లక్షలు 1 లక్ష అని జీవో వెళ్ళడం జరిగింది. కానీ ఆ జీవో ఏదైతే డేట్ నుంచి ఉన్నదో ఆ డేట్ నుంచే 2 లక్షలు 1 లక్ష ఇస్తామని చెప్పడం జరుగుతుంది. అది కాదు, మేము డిమాండ్ చేస్తున్నాం ఏమంటే ఎవరైతే రిటైర్మెంట్ అయినో వాళ్ళకు కూడా ఇది వర్తించాలి. ఎందుకంటే గత ప్రభుత్వం నుండి కూడా మేము 2 లక్షలు 1 లక్ష డిమాండ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం కూడా ఒప్పుకోవడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాత 2 లక్షలు 1 లక్ష ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే దీనికి కట్ ఆఫ్ డేట్ పెట్టడం సరైనది కాదు. ఈ ఎవరైతే రిటైర్మెంట్ అయిన వాళ్ళు అయినోళ్ళు, అయ్యేవాళ్ళు, వాళ్ళందరికీ 2 లక్షలు, 1 లక్ష ఇవ్వాలి, తొందరగా ఇవ్వాలి. అదే కేసులు మాఫ్ చేయాలి, అదే సమ్మెకాలం జీతం ఇవ్వాలి, కనీస వేతనాలు 26,000 ఇవ్వాలని ఈరోజు ఈ మహాసభ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
కేంద్రంతోనే మనకి ఇబ్బంది ఉంది. మన ఇది పే క్యాప్సల్ గురించి, FRS గురించి మనకు అదే ఉంది కాబట్టి జీతం కూడా మనకు కేంద్రం నుంచే తక్కువ ఉంది కాబట్టి మనకు కేంద్రంకు అడగవలసిన అవసరం ఉంది. అవసరం ఉందా లేదా? మనకు మళ్ళీ ఈ జీతం కూడా అక్కడి నుంచి తక్కువ వస్తుంది కాబట్టి మనం ఈ మహాసభలల్లా మనమంతా ఈ కమ్యూనిస్టు పార్టీ, మన ఎర్ర జెండా, మన AITUC మన కోసం ఏం చేస్తున్నది, మనం నడుం బిగిస్తేనే, మనం ముందుకు సాగితేనే, మనం అన్ని ఎవరికి భయపడకుండా మనం పనిచేసినప్పుడు భయపడవలసిన అవసరం లేదు. మనకి ఏమి ఇస్తున్నారు, ఎంత టెన్షన్కు గురి అవుతున్నాం, ఒక సెలవు లేదు, ఒక ఏమీ లేదు. మనకు నెల నెలకు వచ్చేది ఫస్ట్ తారీఖు.